ఫేస్బుక్ యాపిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఏఐ నిపుణుడిని రూమింగ్ పాగ్నా అనే అతన్ని $200 మిలియన్ మెటా కంపెనీ నియమించుకుంది. ఎందుకంటే రాబోయేది ఏఐ కాలం కాబట్టి ఏఐ సూపర్ గ్రూప్ అని మెటా సంస్థలో ఒక గ్రూప్ ఉందంట, దానిలో ఇతన్ని కూడా చేర్చింది. అయితే యాపిల్ కంపెనీలో ఉన్నటువంటి ఈ రూమింగ్ పాగ్నా అనే ఏఐ నిపుణుడిని మెటా ఎందుకు తీసుకుందంటే దాంట్లో ఏదైతే మెటా కంపెనీ ఉందో దాన్ని ఏఐ పరంగా ప్రపంచంలోనే మరీ ముఖ్యంగా పవర్ఫుల్గా తయారు చేయాలనుకున్నారంట. అందుకోసం ఆయన 1714 కోట్ల రూపాయల జీతాన్ని అతనికి అందించనుంది టెక్ యుగంలో. అంటే ఇప్పటివరకు ఎవరికి కూడా అంత శాలరీ ఇవ్వలేదంట. యాపిల్ కంపెనీ కూడా అతనికి అంత శాలరీ ఇవ్వటానికి ముందుకు రాలేదంట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ముందు ముందు రోజుల్లో ఏఐ ఎంత పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తుందో.